హలో అందరికీ, welcome to my channel. So అక్క అంటే ఆనందం, because of అమ్మ తర్వాత అమ్మ అక్క కాబట్టి. పిక్లో నేను, మా అమ్మ, మా అక్క అనమాట. సో ఇవన్నీ before marriage pics. So after marriage అయితే ఇంకా కలవడానికి కూడా ఉండదు. సో పెళ్ళి అయిపోతే ఎవరిల్లు వాళ్ళ అయిపోతుంది కాబట్టి సో మనం మిస్ అవుతూనే ఉంటాము. సో చిన్న ఫంక్షన్ మీద నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. నేను, మా ఆయన, మా పాప. సో ఇది వచ్చేసి జర్నీ వ్లాగ్ అనమాట. సో నేను జర్నీలో కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీశాను. సో ఇక్కడైతే ఈ ప్లేస్లో మొత్తం కాకరకాయ తీగలు, దొండకాయ తీగలు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి పొన్నాల అనమాట. మేము వచ్చేసి హైదరాబాద్ నుంచి జనగాం సైడ్ వెళ్తున్నాము ఫంక్షన్కి, మా అక్క వాళ్ళ ఇంటికి. సో ఈ రోడ్లో మొత్తం పొన్నాల, ఇంకేదో సంథింగ్ అద్రస్పల్లి అంట. సో అక్కడ మొత్తం చాలా వరకు ఇట్లనే తోటలు పెట్టేసి, దొండకాయ తోటలు, కాకరకాయ తోటలు ఇట్లాంటివన్నీ. సో అక్కడ మొత్తం ఇవే ఉన్నాయి అన్నట్టు. సో చూడండి, మనకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా దొండకాయ తోటలు, కాకరకాయ తోటలు అవన్నీ. సో ఇది వచ్చేసి ఉద్దెమర్రి రోడ్ అనమాట. ఉద్దెమర్రి రోడ్ దగ్గర వాగైతే చూడండి ఎట్లా ఉందో.
పడుతున్న వర్షాలకైతే వాటర్ మామూలుగా లేవు వాగులో. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో. కొంచెం అయితే ఇంకా రోడ్డు మీద కూడా వచ్చేస్తాయేమో, అన్ని వాటర్ ఉన్నాయి అక్కడ వాగులో. కనిపిస్తున్నాయి కదా మీకైతే వీడియోలో. సో ఇది అన్నట్టు సంగతి. మేము వెళ్తుంటే ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇంకా మొత్తం మీద బంతిపూల తోట వచ్చిందంటే మనం కర్కపట్లనే అర్థం చేసుకోవాలి. చూడండి బంతిపూల తోట ఎట్లా కనిపిస్తుందో. సో ఇంకా నెక్స్ట్ అయితే కర్కపట్ల రోడ్ వచ్చేస్తుంది. కర్కపట్ల వచ్చిందంటే ఇక కంపెనీస్ అయితే మస్తు ఉంటాయి, అన్ని కాస్మెటిక్స్ కంపెనీ అన్నట్టు. అక్కడ చాలామంది జాబ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ కంపెనీస్ అయితే చాలా ఉంటాయి, కాస్మెటిక్స్ కంపెనీస్ అన్నీ ఏదో ఉంటాయి, అంత ఐడియా లేదు. సిరా, బెల్ అవన్నీ కంపెనీస్ అయితే ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి, కనిపిస్తున్నాయి కదా చూడండి. ఈ సిరో కంపెనీ అన్నట్టు ఎంత పెద్దగా ఉందో, అది ఎంత పెద్దగా ఉంటుందో అన్ని జాబ్స్ ఉంటాయి అందులో చాలామందికి. సో ఇది అన్నట్టు సంగతి. ఇంకా ఇది వచ్చేసి జగదేవ్పూర్ రోడ్ అన్నట్టు. జగదేవ్పూర్ దగ్గర వాగు చూడండి ఎట్లా పొంగుతుందో, వాటర్ అన్ని గానం ఉన్నాయి. ఇది వచ్చేసి జగదేవ్పూర్ బస్ స్టాప్. ఇంకా మేమైతే మొత్తానికైతే మా ఊరికి రీచ్ అయిపోతున్నాం, మా అక్క వాళ్ళ ఇంటికి. అక్కడక్కడ ఇక్కడైతే ఒకటి వాగు వచ్చేసింది, ఇది అయితే మొత్తం వాటర్ రోడ్ మీదకే వచ్చేసినాయి. సో మేము మధ్యలో కొంచెం సేపు అయితే ఆగి, కొంచెం సేపు బండికి రెస్ట్ ఇచ్చేసి, మేము కొంచెం సేపు ఆగి కొన్ని పిక్స్ అయితే దిగేసి మళ్ళీ స్టార్ట్ అయినాం అన్నట్టు. ఇక మొత్తానికైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. మా చిట్టుతల్లికి వాళ్ళ అన్నలన్న, పెద్ద మమ్మీ పెద్ద నాన్న మస్తు ప్రాణం అన్నట్టు. సో మొత్తానికి ఫంక్షన్ అయితే అయిపోయింది. ఫంక్షన్లో దిగిన పిక్స్ అన్నట్టు. మా టిక్కి చూడండి ఎంత స్టైలిష్గా ఫొటోస్ దిగుతున్నాడో. ఇది వచ్చేసి మా చిట్టి ఫ్యామిలీ, ఇంకా అన్నలు, ఇద్దరు అన్నలు, మా చిట్టి తల్లి అనమాట. పిల్లల్ని ఫోటో దించడం అంటే తల ప్రాణం తోక్కొచ్చినట్టే చూడండి. ఒక్కరిని ఒక దగ్గర పెడితే ఒకరు ఒక దగ్గర నిలబడతలేరు. సో మొత్తానికి ఎట్నో అట్లా ఫొటోస్ దించేసినాం. ఇది అన్నట్టు సంగతి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thanks for watching. Subscribe my channel.